హలో అందరూ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back our channel, that is Dhatri. ఈరోజు bendakaya fry మార్నింగ్ లంచ్ బాక్స్లోకి టెన్ మినిట్స్లో ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకుందామండి. సో దీనికి కేవలం ఆనియన్స్, టమాటో, బెండకాయ పీసెస్ అంతే, ఇంకేం అవసరం లేదు. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అండ్ టమాటా కూడా వేసేసి ఫ్రై చేసుకుందామండి రెండూను పచ్చివాసన పోయేలాగా. అంతే, ఇంకేం అవసరం లేదు. ఆనియన్, టమాటో మూత పెట్టుకొని కాసేపు మగ్గిచ్చేద్దాము. ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. స్పైసెస్ కూడా మీకు తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం పచ్చివాసన పోయేలాగా ఆనియన్ టమాటోతో కలిపి ఇది కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇలా చేసుకున్న దాంట్లోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుందామండి. మరి పల్చగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే విరిగిపోతాయి. సో ఇలా అంగుళం సైజు ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రై. ఇది మీకు అన్నంలో కలుపుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పుల్కా, రోటీలో కూడా బాగుంటుంది. అటు ఫ్రై కాకుండా అలా అని గ్రేవీ కాకుండా మిడిల్ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. ఒకసారి బాగా మొత్తం అంతా కలిపేలా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, అది వేపేటప్పుడు స్టార్టింగ్లో మీకు ఎంత జిగురు జిగురుగా కనిపిస్తుంది. టోటల్ ఫ్రై అయిన తర్వాత చూడండి మీకే తెలుస్తుంది. హైలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లిడ్ అయితే అసలు ఉపయోగించాల్సిన అవసరం లేదు, మూత పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే జిగురు అనేది ఇంకా ఎక్కువైపోతుంది, ఆ వాటర్ కూడా పడి. కాబట్టి హైలో పెట్టుకొని అలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. మీరు చూసినట్టయితే ఇందాకటికి ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చింది. ఇలానే మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. చాలా ఈజీగా మార్నింగ్ లంచ్ బాక్స్కి తక్కువ టైంలోనే చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి.
దాన్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఎప్పటికప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికి జిగురు అనేది అసలు కనే కనిపించట్లేదు. ఇంతే, మీకు ముక్క కూడా ఎక్కడ విరగకుండా మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ పీసెస్ లానే ఉన్నాయి. అంతేనండి, చాలా simple and easy bendakaya fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ కర్రీ ఎలా ఉందో చేసి కింద కామెంట్లో చెప్పండి. Thanks for watching. Bye.